పడి అనేక కష్టాలు పడి నిర్వహిస్తున్నటువంటి సభా నిర్వాహకులకి, ఈ యొక్క సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి స్థానిక శాసనసభ్యులు, మీ అందరి అభిమాన నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారికి, దక్షిణ భారతదేశంలోని రాజ్యసభ సభ్యుడిగా పేరొందినటువంటి రాజ్యసభలో తన వంతుగా యాదవ వాయిస్ వినిపించినటువంటి మా బడుగుల లింగయ్య యాదవ్ గారికి, అనేక సంవత్సరాలు యాదవుల యొక్క కాకుండా విద్యార్థి రాజకీయాల నుంచి తన జీవితాన్ని త్యాగం చేస్తూ ఈరోజు భారతీయ జనతా పార్టీలో క్రియాశీలక నేతగా ఉన్నటువంటి మా కాసం వెంకటేశ్వర్లు యాదవ్ గారికి, కమ్యూనిస్ట్ పార్టీ ఎజెండాగా ఎర్ర జెండని రక్తంగా ఊపిరి పోసుకొని నల్లగొండ జిల్లాలో పుట్టిన ప్రతి పట్టి గడ్డి పరకకు కూడా ఉత్తేజం ఉంటుందని చెప్పేసి నిరూపిస్తున్నటువంటి మా సిపిఐ రాష్ట్ర నాయకులు, మా జిల్లా కార్యదర్శి మా నెల్లికంటి సత్యం గారికి, డిసిసిబి చైర్మన్ రీసెంట్గా ఎన్నికైనటువంటి రాజగోపాల్ రాజు కుంభం శ్రీనివాసరెడ్డి గారికి, మా జక్కలి ఐలయ్య యాదవ్ గారు విద్యార్థి రాజకీయాల్లో అనేక సంవత్సరాలు పేరొందుకొని ఇక్కడ ఉన్నటువంటి మా జక్కలి ఐలయ్య యాదవ్ గారికి, అదేవిధంగా మా లొడంగి గోవర్ధన్ యాదవ్ గారికి, స్వామి యాదవ్ గారికి, అయోధ్య యాదవ్ గారికి, అదేవిధంగా మా తీర్పా వెంకన్న గారికి, మా బూడిద లింగయ్య గారికి, మా జాల వెంకన్న గారికి, మా దోటి వెంకన్న గారికి, మోకల యాదవ్ గారికి, అనేక మంది యాదవ యువత, యాదవ కుటుంబ సభ్యులు ఈ కార్యక్రమాన్ని మునుగోడు పట్టణంలో నిర్వహించినందుకు నా తరపున, యాదవ బంధువుల తరపున శిరస్సు వంచి మీ అందరికీ యాదవ ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్న మిత్రులారా. రాజగోపాల్ రెడ్డి అని అంటుండు, ఈ దున్నలేంది, ఈ దున్నపోతుల ఆట ఏంది అని చెప్పేసి మా ఎంపీ గారిని అడుగుతా ఉన్నారు. అన్నా, ఈ ద్వాపర యుగంలో, శ్రీకృష్ణుని యుగంలో, ఆ యుగం సందర్భంలో ఇంద్ర ఇంద్రుడు అని ఉంటాడు. యాదవులు ఎంత మంకోళ్ళు అంటే దేవుణ్ణైనా అన్యాయం అయితే ఎదిరిస్తారని చెప్పడానికి సూచన చెప్తా ఉన్నాను నేను. ఆ ద్వాపర యుగంలో శ్రీకృష్ణ భగవానికి ఇంద్రునికి మధ్యన ఒక పోటీ జరుగుతుంది. అరే, ఇంద్రుడు వర్షాలు కురిపిస్తాడు, ఇంద్రుడు రాక్షస సంహారం చేస్తాడు. అయితే ప్రతి సంవత్సరం ఆ బృందావనంలో ఉన్నటువంటి, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి బృందావనంలో ఉన్న గోపికలు యాదవులంతా కూడా ఇంద్రుడికి పూజలు చేస్తూ ఉంటారు. శ్రీకృష్ణ భగవానుడు వచ్చి లేదు లేదు, ఇంద్రునికి పూజలు చేయాల్సిన అవసరం లేదు, మనం ఇప్పటి నుంచి పశు సంపదకు పూజలు చేయాలి. అది గోవులైనా కావచ్చు, దున్నలైనా కావచ్చు, బర్రెలైనా కావచ్చు, అదేవిధంగా గొర్రెల మందైనా కావచ్చు, పశు సంపదకు పూజ చేయాలని చెప్తే శ్రీకృష్ణుడు చెప్తారు గొర్రెల మందలకు. ఆ గో ఆ బృందావనంలో గోపికలు యాదవులంతా కూడా ఈ పశు సంపాదనకు పూజ చేస్తూ ఉంటారు. ఇంద్రుని కోపం వస్తుంది, ఏందా యాదవులేమో నాకు పూజ చేయకుండా ఈ గో సంపదకు పూజ చేస్తారని చెప్పి ఇంద్రుని కోపం వచ్చి పెద్ద ఎత్తున వర్షాలు వస్తూ ఉంటాయి, పెద్ద ఎత్తున వర్షాలు వస్తుంటాయి, ఈదురుగాలు వస్తూ ఉంటాయి, తుఫాన్లు వస్తూ ఉంటాయి. గోపికలు బృందావనం అంతా కూడా ఉత్తరప్రదేశ్లో ఉన్న బృందావనం చల్లా చెదరైపోతూ ఉంటది. అర్థం కాని పరిస్థితి. యాదవులు గోపికలు ఏంది నాయన ఇదో పెద్ద పౌరుషం వస్తుంది, ఈదురుగాలు వస్తా ఉన్నాయి అనుకుంటా ఉంటారు. పెద్ద ఎత్తున విషనాగులు వస్తూ ఉంటాయి, విష సర్పాలు వస్తూ ఉంటాయి, ఇంద్రుని కోపం వచ్చింది కాబట్టి వస్తూ ఉంటాయి. వెనక శ్రీకృష్ణ భగవాన్ ఉంటాడు, చక్రం తిప్పడానికి సిద్ధంగా ఉంటాడు. మీరేం భయకండి, మీ వెనకాల నేనునని చెప్పేసి ఆ రోజు గోపికలకు, ఆ రోజు ఉన్న బృందావనంలో ఉన్నటువంటి యదువంశంలో ఉన్న యాదవులకు శ్రీకృష్ణ భగవానుడు హామీ ఇస్తాడు. హామీ ఇచ్చే సందర్భంలో అయినా కూడా ఇంద్రుడు ఊకోడు. మళ్ళా విష సర్పాలు వస్తూనే ఉంటాయి, పెద్ద పెద్ద విషనాగులు వస్తూ ఉంటాయి, బృందావనాన్ని కాకా వికలం చేస్తూ ఉంటాయి. ఆ సందర్భంలో ఆ గోపికలు యదువంశంలో ఉన్నటువంటి యాదవులంతా కూడా అక్కడికి వెళ్ళి మరి పూజ చేస్తే శ్రీకృష్ణ భగవానుడు వచ్చి చిటికెన వేలుతోటి గోవర్ధనగిరి పర్వతాన్ని ఎత్తి ఆ గో సంపదకు, గోమాతలకు, పశు సంపదకు, గొర్రె మందలకు ఆ గోవర్ధనగిరి పర్వతం కింద రక్షణ ఇస్తాడు. అప్పుడు ఇంద్రుడు మేలుకొని, అయ్యో శ్రీకృష్ణ భగవాన, నేను తప్పు చేశాను, ఎందుకంటే మీరందరూ పూజించేది, మీరు బతికేది మీరు దాని మీదనే కాబట్టి మీరు గో సంపదనే పూజించాలి, నన్ను కాదని చెప్పేసి ఆ రోజు శ్రీకృష్ణ భగవానికి ఇంద్రుడు క్షమాపణ కోరి గో సంపదకు పూజ చేస్తాడు. ఆ విధంగా గో సంపదకు పూజ చేసినటువంటి ఆ సందర్భం పంతొమ్మిది వందల నలభై ఆరు చౌదరి మల్లయ్య యాదవ్ హైదరాబాద్ లో వైఎంసీఏ చౌరస్తాలో ఈ దున్నరాజులకు పూజ చేయాలని చెప్పేసి పంతొమ్మిది వందల నలభై ఆరులో, పంతొమ్మిది వందల నలభై ఆరు అంటే సుమారు డెబ్బై ఏడు ఏళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ల కింద హైదరాబాద్ పట్టణంలో చేస్తే డెబ్బై ఎనిమిది ఏళ్ల తర్వాతకి మునుగోడు గడ్డపైకి సదరి ఉత్సవాన్ని నిర్వహిస్తున్నటువంటి మా యాదవ బంధు మిత్రులకు నా శిరస్సు వంచి మీకు ఉద్యమ వందనాలు తెలియజేస్తా ఉన్నా. మరి అలా దున్న బాగుంటేనే పశు సంపద బాగుంటుంది, పశు సంపద బాగుంటేనే దాని నుంచి పాలు వస్తవి, ఆ పాల ద్వారా మన నోటికాడికి ఛాయ్ వస్తుంది. అంటే యాదవులు బాగుంటేనే పశు సంపద బాగుంటది, పశు సంపద బాగుంటేనే హైదరాబాద్ లో అయినా ఇక్కడ ఉన్న వాళ్ళకైనా పొద్దున్నట్టు నోటికాడికి ఛాయ్ వస్తుంది. కాబట్టి అరే యాదవులు నిర్వహించే పండుగను వాళ్ళే నిర్వహిస్తారా, ప్రభుత్వం కూడా చేయాలని చెప్పేసి అలా ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి అందరికీ ముఖ్యమంత్రి, ఏ దాన్ని ఆశీర్వదించాల్సింది. గతంలోనే మేము ఉన్నప్పుడు చేద్దాం అనుకున్నాం, కానీ రేవంత్ రెడ్డి గారిని రాజగోపాలను ఒప్పించిందా, యాదవులే ఒప్పించిర్రా మెప్పించిర్రా, కానీ ఇవాళ యాదవులను అధికారిక ఉత్సవంగా నిర్వహిస్తున్నందుకు, వాస్తవంగా అధికారికంగా నిర్వహిస్తున్నారు కాబట్టి మా పోలీస్ అన్నారు ప్రొటెక్షన్ చేస్తా ఉన్నారు, అధికారికంగా నిర్వహిస్తున్నారు కాబట్టి మా ట్రాఫిక్ వాళ్ళు ప్రొటెక్షన్ ఇస్తా ఉన్నారు, అధికారికంగా నిర్వహిస్తున్నారు కాబట్టి మా ప్రెస్ వాళ్ళు వచ్చినారు. కాబట్టి వీళ్ళందరికీ కూడా మనం ధన్యవాదాలు తెలియజేస్తూ ఒక రెండు మూడు మాటలు చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఊళ్ళలో పోతారు, చేను కాడికి పోతారు, పంట కాడికి పోతారు, కలుపయ్య పోతారు. అరే యాదవులు ఏందో ఉత్సవం నిర్వహించారట, ఏందో దీని కథ ఏందో అడగాలంటే ఏ ఆడికి పోయినాం దున్నలు ఎగిరి వచ్చినామంటే ఏమన్నా ఉంటుందా? ఉండదు కదా. మాటిస్తే తప్పని కులం యాదవ కులం. ఇప్పుడే రాజన్ అంటుడు మా రాజగోపాలన్న, ఏది బడుగులింగన్న తోటి అన్నా నిజమేనన్నా, ఇంతకుముందు మా బూడిద లింగన్న గొంతు దంచుకొని మాట్లాడుతూ ఉంటే నిజమేనన్నా మా బూడిద లింగన్న చెప్పినట్టు యాదవులు మాటిస్తే తప్పని కులం, అప్పిస్తే ఎగ్గొట్టని కులం. ఎందుకు ఎగ్గొట్టని కులం చెప్పా? నేను ఈ మధ్య కాలంలో చైర్మన్ అయినా, చైర్మన్ అయినాక ఇబ్రాహీంపట్నంలో ఒక ఆయన నారాయణపేట నుంచి గొర్రెలు కాసుకుంటానికి వచ్చిండు. ఇబ్రాహీంపట్నంలో గొర్రెలు కాసుకుంటుండు కదా, నేను చైర్మన్ ఉన్నా కదా అని చెప్పేసి ఆ పిల్లగాడు ఏం చేసిండు, ఆ గొర్రెలు పోతా ఉంటే ఒక బైక్ పోయినాడు స్పీడ్గా పోయి నాలుగు గొర్రెలకు గుద్దిండు. నాలుగు గొర్రెలకు గుద్దితే ఆ గొర్రెలు గుద్దడమే కాకుండా అరే యాదవులు మీరు రోడ్ల మీద తోలుతారా అని చెప్పేసి నాలుగు గొర్రెలు ఎత్తుకొని పోయిండు. నాలుగు గొర్రెలు ఎత్తుకొని పోతే దానికి ఏం అర్థం కాలేదు. నారాయణపేట జిల్లానే ఎమ్మడే దూదిమెట్ల బాలయ్య ఒక ఫోన్ కొట్టిండు. ఫోన్ కొడితే అక్కడ ఉన్నటువంటి ఇబ్రహీంపట్నం ఎస్ఐకి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే ఎస్ఐ సాబ్ ఎస్ఐ సాబ్ మా యాదవులు నారాయణపేట నుంచి వచ్చిరట, గొర్రెలు ఏదో రోడ్డు మీద పోతున్న ఒక ఆయన గుద్దిండట, గుద్దడం ఆయన తప్పే, మరి గొర్రెలు ఎత్తుకపోయింది ఆయన తప్పే అని చెప్పి చెప్పిండట. అయితే చెప్తే ఎస్ఐ సాబు నేను పిలిపిస్తాను సాబు అన్నాడు. అయితే నీ అన్న తర్వాతకి కేసు పెట్టి పోరా పొద్దునాటి పోయి అని చెప్పిన. కేసు పెట్టపోయా నేనేమన్నా అంటే నేను తెలుగు లీడర్ని అయితే ఏ పది గొర్రెలు పోయినని చెప్పోరా అన్న. బాగా అంటే నేను అన్నా, నేను చైర్మన్ కాబట్టి వాడు తిట్టినే తిట్టిని నిన్ను, తప్పు అందే, గొర్రెలు ఎత్తుకపోయింది వాందే, బాధపడేది నువ్వే, నిన్నే తిట్టినాడు, పది ఎన్ని పెట్టాదురా అన్న. అన్న అన్న తప్పు మాట్లాడుతున్నావు అన్న, పది కాదన్న మూడే ఎత్తుకపోయింది అన్న అంటుండు. అప్పుడు ఎస్ఐ సాబు చెప్పిన, ఇది రా యాదవ్లో ఉన్న నీతి, ఇది రా ఉన్నటువంటి యాదవ్లో ఉన్న జాతి. ఎస్ఐ సాబ్ వెంటనే ఆ పిల్లగాని చెప్పేసి గొర్రెలు ఇప్పి అని చెప్పేసి చైర్మన్ గా ఆ రోజు చెప్పిన నేను మిత్రులారా. మరి ఆ విధంగా ఇవాళ శ్రీశైలం, ఇవాళ తిరుపతి వెంకటేశ్వర దర్శనం పోవాలంటే అన్నకేమో ప్రోటోకాల్ దర్శనం ఉంటుంది, మరి మా బడుగులింగాలకు ప్రోటోకాల్ దర్శనం ఉంటుంది, నేను చైర్మన్ అప్పుడు నా ప్రోటోకాల్ దర్శనం ఉంటుంది. కానీ తిరుపతి వెంకన్న స్వామిని దర్శనం కావాలంటే వెయ్యి కోట్లున్నా దర్శనం కాదు. కానీ తిరుపతి వెంకన్న స్వామిని మొదటి దర్శనం ఎవరు చేసుకుంటారో తెలుసా? యాదవులు అని చెప్పి సగర్వంగా చెప్పగలం. ఈ దేశంలో అన్యాయం జరుగుతూ ఉందంటే అన్యాయాన్ని వ్యతిరేకంగా కొట్లాడింది ఎవరనుకున్నావు? అన్నా హజారే యాదవ్, యాదవ కులంలో పుట్టినటువంటి చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈ రోజు పతంజలి వస్తువులు యోగా గురువు ఎవరు? యోగా గురువు ఎవరు? రామ బామ్దేవ్ యాదవ్, యాదవ్ అని తెలియజేస్తా ఉన్నా. నిన్నగాక మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగింది. ఏం కప్పు జరిగింది? టీ ట్వంటీ వరల్డ్ కప్ జరిగింది. ఆ వరల్డ్ కప్ లో క్యాచ్ వాళ్ళు పట్టిర్రు? ఎవరు పట్టిర్రు? సూర్యకుమార్ యాదవ్. నూట నలభై కోట్ల జనాభా, పదకొండు మంది క్రికెట్ సెలక్షన్, పదకొండు మందిని సెలక్షన్ చేస్తే ఎక్కడెక్కడ నూట మనం ఈ మునుగోడు గిత్తత్త ఉంది, నూట యాభై మందికే ఆపసోపాలు పడుతున్నాం మనం. నూట యాభై మందిని చైర్ మీద కూర్చోబెట్టాకనే మా దోటెంకన్నా, మా జాలెంకన్నా, మా బూడిదలింగన్నా, మా మా చక్కల మా చక్కలైలన్నా ఆ సోపాల పడుతుర్రు ఈ ఒక్క మందిని. ఇవాళ నూట నలభై కోట్ల జనాభా భారతదేశంలో ఉంటే పదకొండు మంది క్రికెట్ సభ్యులు ఎంపిక చేస్తే ఎంతమంది ఉన్నారు తెలుసా యాదవ్లో? ముగ్గురు యాదవులు ఉన్నారు. ఒక ఆయన సూర్యకుమార్ యాదవ్, గింగిరాలు తిరిగే బంతులు వేస్తే అది ఆస్ట్రేలియా బ్యాట్స్మెన్ అయినా న్యూజిలాండ్ బ్యాట్స్మెన్ అయినా దెబ్బకు బోల్తా పడే కులదీప్ యాదవ్. ఇవాళ షోయబ్ అఖ్తర్ పేరున్నారు మీరు. షోయబ్ అఖ్తర్ కంటే అత్యంత వేగంగా నూట యాభై ఐదు కిలోమీటర్ల వేగంతో ఒక శతాబ్ది ఎక్స్ప్రెస్ లాగా బంతులు విసిరే మయాంక్ యాదవ్ అని చెప్పి తెలియజేస్తాను మిత్రులారా. రవీంద్ర జడేజా యాదవ్ అంటే నూట నలభై కోట్ల జనాభాలో పదకొండు మందిని సెలక్షన్ చేస్తే నలుగురు యాదవ్లు ఉన్న వాస్తవాన్ని గుర్తు చేస్తా ఉన్నా. అబ్బాయిలే తక్కువ అనుకున్నా, అమ్మాయిలేం తక్కువ లేరు. పూనం యాదవ్, రాధా యాదవ్, పదకొండు మంది క్రికెట్ మహిళా సభ్యులుంటే ఇద్దరు యాదవ్లను తెలియజేస్తా ఉన్నా. ఉత్తరప్రదేశ్ రాష్ట్రం అతిపెద్ద రాష్ట్రం, ఎనభై లోక్సభ స్థానాలు ఉన్న రాష్ట్రానికి మాలాంటి యువతకు ఆదర్శంగా ఉన్నటువంటి అతి చిన్న వయసులో ముఖ్యమంత్రి అయిన అఖిలేష్ యాదవ్ కూడా ఈ కులంలో పుట్టిండ్రు అనుకుంటారు. ఇలా ఏ కులానికైనా అన్ని కులాలతో కలిసిపోయే గుణం ఉండదు. యాదవులు అంటే అన్ని కులాలతోటి పాలల నీళ్ళు కడితే తెలుతాయా? తెలుగు పాలల నీళ్ళు కడితే తెలుగు అన్ని కులాలతోటి కలిసిపోయే కులం యాదవ కులం అని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్న మిత్రులారా. కాబట్టి యాదవ్ అనే బ్రాండు, యాదవ్ అనే త్యాగం, యాదవ్ అనే నీతి, యాదవ్ అనే ధైర్యం అట్లే కొనసాగించాలని రాజకీయాల్లో రాజకీయాల్లో అంటే వడ్డించేవాడు మనవాడు ఉంటే మూల పక్క తీసుకొని మూలకునే వేస్తాడు మిత్రులారా. కాబట్టి రాజ్యాధికారం అనే గంటను మా బూడిద లింగన్న లాంటి చేతుల్లో పెట్టే విధంగా మీరందరూ ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ సహకరించే ప్రతి ఒక్కరికి, వచ్చేటువంటి మా రాజగోపాలన్నకు, మా బడుగుల లింగన్నకు, నెల్లికంటి సత్యవన్నకు, కుంభం శ్రీనివాసరెడ్డి, జక్కయ్య ఎల్లన్నకు, అదే విధంగా లొల్లంగి గోవర్ధన్కు, మా స్వామి యాదవ్కి, అయోధ్య యాదవ్కి, మా కాసం వెంకటేశ్వరరావుకి, దీప వెంకన్నకు, తోటి వెంకన్నకు, మేఘ యాదవ్కి అందరికీ పేరు పేరు ధన్యవాదాలు ముగిస్తా ఉన్నా. జై యాదవ్, జై యాదవ్, యాదవుల ఐక్యత, జై బోలో శ్రీకృష్ణ భగవాన్ కి జై, బోలో శ్రీకృష్ణ భగవాన్ కి.